ఇక్కడ భీమ్నగర్ మరియు నది అగ్రహారం రోడ్కి జాతర పడిపోతుంది అని చెప్పుకోవచ్చు. జాతర ఇక్కడ ఎలా చేశారో చూడండి, టెంట్లు. ఇక్కడ రంగాటం ఉండబోతుంది. ఇక్కడ పిల్లలు చాలా మంది వచ్చి చాలా చక్కగా తిరుగుతారని చెప్పుకోవచ్చు. ఈడి వరకు దాదాపుగా వస్తుందని మనకు చిన్నప్పటి నుంచి చూశాను నేను. జాతర ఏడి వరకు వస్తుందో, ఒక్కొక్కసారి లాస్ట్ వరకు కూడా వెళ్తుంది. నది అగ్రహారం రోడ్డు సైడ్ చూడండి, రోడ్డు కూడా అందుకోసమే వేసినట్టుగా కనపడుతుంది. ఈడ మనకు సంతాన వేణుగోపాల స్వామి కృష్ణుడు ఆ గుర్తు చేసుకుంటూ ఇలా జాతర జరుగుతుంది. చాలా చక్కగా చాలా మంది పిల్లలు పెద్దలు వచ్చి ఇక్కడ జాతరలో తిరుగుతారని చెప్పుకోవచ్చు. ఏమన్నా జాతరలో బొమ్మలు కొనుక్కుంటారు పిల్లలు, ఆడ ఆడోళ్ళు అయితే ఆ గాజులు కొనుక్కుంటారు. ఇక్కడ చాలా మంది పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు రంగాటం ఎక్కబోతున్నారు. చూడండి రంగాటం ఎలా తయారైతుందో. ఇక్కడ చక్కగా ఆ రోడ్డు కూడా చాలా చక్కగా వేపించారని చెప్పుకోవచ్చు. మొత్తం కలకలలాడిపోతుంది ఇక్కడ భీమ్నగర్ కృష్ణవేణి ఆ చోక్ రోడ్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మామూలుగా ఉండదు, నైట్ టైంలో మొత్తం జాతర జాతర ఉంటది. చాలా వరకు కొట్లాటలు అయితే కొట్లాడకండి, కొద్దిగా మంచి చెడ్డ రెండు ఉంటాయి, మంచి వైపులా ఉండండి. అది మీరితే అప్పుడు అటాక్ చేయండి, కానీ అంతవరకు మీరు తట్టుకొని నిలబడండి. ఇక్కడ బయటికి వచ్చినప్పుడు కొందరు ఎలా పడితే అలా ఉంటారు, తాగినోళ్ళు కూడా ఉంటారు నైట్ టైంలో. ముఖ్యంగా ఇది చికెన్ మటన్ ఏరియా అని చెప్పుకోవచ్చు. చికెన్ మటన్ కూడా జాతరలో అలా లాస్ట్లో ఉంటుంది. ఆ చికెన్ మటన్ వచ్చేసి తినడానికి తాగినోళ్ళు ఇష్టపడతారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రాజకీయం అంటేనే తాగుడు తినుడు లాగా మారింది ఇక్కడ గద్వాల్లో. కాబట్టి తాగడం ఉందంటే తప్పకుండా కొద్దిగా ఇలా ఉంటాయి, ఎవరినైనా మాట అనడం, కొద్దిగా తాగిన వాళ్ళు కూడా మంచిగా ఉంటారని నేను అనుకుంటున్నా. ఇలా చూడండి చక్కగా ఎలా ఉందో. ఇక్కడ కృష్ణవేణి చౌక్ నుంచి జాతర కనబడబోతుంది మనకు. చాలా వరకు జాతర అనేది వచ్చింది. ఇలా చూడండి ఎలా పోతుందో బస్సు, వెహికల్స్ పోయేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. ఇలా చూడండి ఇది వరకు వస్తుందని చెప్పుకోవచ్చు. లాస్ట్ లో కృష్ణవేణి చౌక్ వరకు ఆగిపోతుంది జాతర. ఇలా మొత్తం ఈ రోడ్ అంతా ఫ్రీగా ఉంటుంది. అంబేద్కర్ గారు వస్తారని చెప్పుకోవచ్చు మనకి ఈ రూట్ లో. సంతాన వేణుగోపాల స్వామిని ఇలా చూసి వద్దాము, కృష్ణుడు అని చెప్పుకోవచ్చు. అలా టెంపుల్ ఎలా ఉందో చూపిస్తాను మీకు. చాలా చూడండి డెవలప్ అవుతుంది గద్వాల్ చాలా వరకు. కొద్దిగా మేధాశక్తి కూడా పెరుగుతుంది, కొద్దిగా ఆన్లైన్ కూడా వాడుతున్నారు. చూడండి ఎలా పొద్దుగాల మున్సిపాలిటీ వాళ్ళు ఊడుస్తున్నారు. ఇదా మామూలుగా లేదు. ఇదా వేణుగోపాల స్వామి కాడికి వెళ్ళి వద్దాం. సంతాన వేణుగోపాల స్వామి కృష్ణుడు ఇలా చూసి వద్దాం స్వామిని. ఇక్కడ ఆ ఒక అంబేద్కర్ బొమ్మ కాడ ఉంటాడు కృష్ణుడు అని చెప్పుకోవచ్చు సంతాన వేణుగోపాల స్వామి. చూద్దాం ఎలా ఉన్నాడో సంతాన వేణుగోపాల స్వామి. చూడండి మొత్తం రెడీ చేశారు. గో గుడి ఎలా ఉందో సంతాన వేణుగోపాల స్వామి గుడి చాలా చక్కగా కూర్చోవడానికి కూడా ఏర్పాట్లు చేశారని చెప్పుకోవచ్చు. ఒకసారి ఆ చూడండి రథం ఎలా గుంజారో, ఎవరో మాట్లాడుతున్నారు మైక్ లో అన్నట్టుగా ఉంది. ఒకసారి చూపిద్దాం అనుకున్న స్వామిని. ఇక్కడ పూజలో ఉంటాడని మా డాడీ చెప్పడం జరిగింది. కాబట్టి మేము తిరిగి వెళ్తున్నాం. అలా జాతకాలు తెప్పించుకునే కాడ మీరు వాళ్ళ మాటలు వినకండి. మీ జాతకం ఎలా ఉంటుందో మీ చేతిలోనే ఉంది. వాళ్ళు మస్తు చెప్తారు, నువ్వు అదైతావు ఇదైతావు అని. నువ్వు కష్టపడకపోతే ఏమవుతావు, ఏం కావు. కాబట్టి నువ్వు కష్టపడాలి. ఒకరి మీద ఒకరు ఛాలెంజ్ చెప్పకండి ఆ అని చెప్తాను నేను. వాళ్ళకి మంత్రాలు తంత్రాలు అది బుక్ చదువుతారని చెప్పుకోవచ్చు. నీ జాతకం ఇలా ఉంది, నువ్వు రేపు ఫ్యూచర్లో పెద్ద ఏమైతావు, కోటీశ్వరుడు అవుతావు అని చెప్తారు. కాకపోవచ్చు. ఇవన్నీ వదిలిపెట్టి కష్టాన్ని నమ్ముకోండి. ఎలాగైతే నేను కష్టపడుతున్నానో ఇలా చాలా హ్యాపీగా జరగబోతుంది జాతర మాత్రం. కొద్దిగా అన్నీ ఉంటాయి పిల్లలకి బొమ్మలు. మేము చిన్న ఉన్నప్పుడు బొమ్మలు చూస్తే బొమ్మలు కొనుక్కొని పొక్లేను ట్రాక్టరు ఇవి కొనుక్కుంటుండి. ఏరోప్లేన్ మా డాడీని మాత్రం బాగా సతాయించేదని, ఏరోప్లేన్ కావాలి ఏరోప్లేన్ కావాలని. మా డాడీ మాత్రం ఇన్ని పైసలు వేస్ట్ అవుతాయి అన్నట్టుగా ఆ ఏరోప్లేన్ పొక్లేను ఇప్పేయకుండా మనకు తెలియకుండా మనకి ఇష్టం ఇష్టం వాళ్ళ మా ఫ్రెండ్ కొనుక్కున్నానంటే నేను కొనుక్కోవాలి ఇలాంటి రకము. ఇక్కడ మన నాన్న ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడని ఎవరికి తెలుసు. ఇప్పుడు మా నాన్న చూస్తే చాలా చక్కగా అప్పుడు బొమ్మలు కొనియకుండా ఇంకా ఇప్పుడైతే మంచిగా బండి కొనిచ్చాడు. బండితో అక్కడ ఇక్కడ తిరిగేది, మంచిగా టైం స్పెండ్ చేసేది అని చెప్పుకోవచ్చు. ఇట్లా అవుతుంది జీవితం. చిన్నప్పుడు ఇలా అయ్యింది, ఏమి తెలియదు చిన్నప్పుడు. ఇప్పుడు చూస్తే ఎన్ని కష్టాలు పైసల కోసం. ఇక్కడ అన్నీ ఉన్నాయి ఇబ్బందులు అని చెప్పుకోవచ్చు. బతకడానికి ఒక ఇబ్బంది అని చెప్పుకోవచ్చు. ఈ రోడ్డు పైన వెళ్తున్నాం, ఈ రోడ్డు పైన ఏమో కావచ్చు అనేటట్టుగా అయిపోయింది. ఇప్పుడైతే నేను వెళ్ళబోతున్నాను ఇలా పొలానికి అని చెప్పుకోవచ్చు. బాయ్ బాయ్, మళ్ళీ వస్తాను. దేవుని మంచిగా మొక్కండి, అందరూ బాగుండాలని.